మీ అందరితో కూడా నేను ఒక్క విషయం చెప్పదలుచుకున్నా పార్టీలోని ప్రతి కార్యకర్తకు ఈ విషయం చెప్పదలుచుకున్నా ప్రతి కార్యకర్తకు మీ అన్న మీ జగన్ ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మరొక్కసారి ప్రతి కార్యకర్తకు తోడుగా నిలబడతాం ప్రజాసేవలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మరో రెండు మెట్లు ఎక్కి అవకాశం కల్పించే బాధ్యత నాది అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇవాళ నేను మీ అందరితో కూడా ఒక్కటే చెప్తా ఉన్నా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈ యాభై ఏడు నెలల మన పరిపాలన చూశారు ఈ యాభై ఏడు నెలల మన పరిపాలన చూశారు గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా చూశారు ఆ ఐదు సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు ఈ యాభై ఏడు నెలల పరిపాలన మన పార్టీ పరిపాలన మీ బిడ్డ పరిపాలన మీ అన్న పరిపాలన చూశారు నేను అడుగుతా ఉన్నాను ఒకటే మిమ్మల్ని అందరినీ కూడా ఎలాంటి నాయకుడు మీకు కావాలి అని చెప్పి అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారి మాదిరి ఎన్నికలు వచ్చేసరికి రంగురంగుల మేనిఫెస్టో చూపించి ఎన్నికలు వచ్చేసరికి రైతన్నలను ఎలా మోసం చేయాలి అక్క చెల్లెమ్మల్ని ఎలా మోసం చేయాలి అవ్వ తాతల్ని ఎలా మోసం చేయాలి చదువుకుంటున్న పిల్లల్ని ఎలా మోసం చేయాలి అని చెప్పి దిక్కు ఆలోచనలు చేసి రంగురంగుల మేనిఫెస్టోలలో వాళ్ళందరినీ కూడా మోసం చేసే విధంగా వాళ్ళందరినీ కూడా మోసం చేసే విధంగా అడుగులు వేస్తూ ఆ మేనిఫెస్టో రూపొందించి ఆ తర్వాత అధికారం లేకొచ్చిన తర్వాత ఆ మేనిఫెస్టోని తీసి చట్టబుట్టలో వేసి ఆ అక్కా చెల్లెమ్మలను పట్టించుకోకుండా ఆ రైతన్నలను పట్టించుకోకుండా ఆ అవ్వ తాతలను పట్టించుకోకుండా ఆ చదువుకుంటున్న పిల్లలను పట్టించుకోకుండా అందరినీ కూడా మోసం చేస్తా ఉన్నా అలాంటి చంద్రబాబు నాయుడు గారి మాదిరిగా ఉండాలి అని అడుగుతా ఉన్నాను నేను మిమ్మల్ని అందరినీ కూడా నాయకుడంటే నాయకుడు అంటే ఒక మాట నోట్లో నుంచి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఎన్నికల మేనిఫెస్టో ఎన్నికల ప్రణాళిక అని చెప్పి ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత కష్టమైనా కూడా నష్టమైనా కూడా ఆ మాట మీద నిలబడగలిగిన వాడే నాయకుడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఈరోజు అలా చేయగలిగాం కాబట్టి ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలను ఆ మేనిఫెస్టోలో చెప్పిన హామీలను నెరవేర్చాం కాబట్టి ఈ రోజు ప్రతి ఇంటికి కూడా మేనిఫెస్టో తీసుకొని ప్రతి కార్యకర్త ప్రతి అభిమాని ప్రతి ఇంటికి పోగలుగుతా ఉన్నాడు వెళ్ళి ఆ ప్రతి ఇంటికి ఆ మేనిఫెస్టో ఇచ్చి అక్క మీరే టిక్కు పెట్టండి ఇది మా పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో ఎన్నెన్న జరిగాయో మీరే టిక్కులు పెట్టండి ఏకంగా తొంభై తొమ్మిది శాతం నెరవేర్చాడు మా అన్న అని చెప్పి ఈరోజు ప్రతి కార్యకర్త ప్రతి అభిమాని కూడా ప్రతి పేదవాడి ఇంటికి వెళ్ళగలుగుతా ఉన్నాడు ఇది నాయకుడు అంటే నాయకుడు అంటే ఎలా ఉండాలి అంటే ప్రతి కార్యకర్త కూడా కాలర్ ఎగిరేసి అదుగో మా నాయకుడు మాటిచ్చాడు అని అంటే చేస్తాడంటే అని చెప్పి చెప్పే పరిస్థితి ఉండాలి నాయకుడు అంటే ఎలా ఉండాలి అనంటే ప్రతి కార్యకర్త కూడా ఇలాంటి వ్యక్తి ఉండాలి రాష్ట్రానికి ప్రజలకు మాకు అండగా తోడుగా అని చెప్పి అనిపించే విధంగా ఒక నాయకుడు అనేవాడు ఉండాలి ఈరోజు నేను గర్వంగా కూడా చెప్తా ఉన్నాను ఈరోజు ప్రతి గ్రామానికి మనం మంచి చేశాం ప్రతి ఇంటికి మంచి చేశాం ప్రతి పేదలకి ప్రతి పేద కుటుంబానికి మంచి చేశాం ప్రతి పేదకు వారి భవిష్యత్తుకు ఈరోజు అండగా నిలబడగలిగాం ఈరోజు గర్వంగా కూడా చెప్తా ఉన్నా మాట ఇచ్చాం మాట నెరవేర్చాం మళ్ళీ ప్రజల దగ్గరికి మాట నెరవేర్చామని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళే పరిస్థితి ఈరోజు మనకు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది అందుకే అడుగుతా ఉన్నా అందుకే చెప్తా ఉన్నాను